నమస్తే, నేను లోకనబోయిన రమణ ముదిరాజ్, తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మత్స్యకారుల సంక్షేమ సంఘం టీఆర్ఎంఎస్ రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు హైదరాబాదు మరి హైకోర్టులో గౌరవనీయులు మరి మత్స్యకారులకు పెద్దన్నగా ఉంటూ మరి మన రాష్ట్రంలో ఎక్కడ మారుమూల ఊర్లో మరి ఎలాంటి చెరువుకు సంబంధించిన సమస్యలు వచ్చినా ప్రతి మత్స్యకారుడు కూడా మరి నేనున్నా అంటూ తన వంతు పాత్ర మరి సమర్థవంతంగా పోషిస్తూ మరి ఒక భరోసా ఇస్తున్న మరి డిఎల్ పాండు ముదిరాజ్ గారి వాళ్ళ హైకోర్టులో ఇవాళ ఒక కీలకమైన మరి తీర్పు కూడా మరి వారు సాధించడం జరిగింది. ముఖ్యంగా వచ్చేసి గత కొన్ని ఏండ్లుగా గత కొన్ని ఏండ్లుగా గత కొన్ని ఏండ్లుగా తెలంగాణ రాష్ట్రంలో మరి చెరువు సొసైటీల్లో ముదిరాజులకు సభ్యత్వాలు ఇవ్వకుండా మరియు నూతన చెరువు సొసైటీలు బెస్తవారున్న చోట ఇటు సభ్యత్వాలు కానీ అటు చెరువు నూతన చెరువు సొసైటీ కానీ ఏర్పడకుండా మరి అడ్డుకుంటున్న కొన్ని విషయాలపై మరి వారు ఒక పోరాటం చేయడం జరిగింది మరి కోర్టులో. ఇవాళ దాన్ని అనుసరించి ఇవాళ మరి జడ్జిమెంట్ కూడా ముదిరాజులకు అనుకూలంగా వచ్చినందుకు వారిని మేము టీఆర్ఎంఎస్ తరఫున ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ యావత్ తెలంగాణ రాష్ట్రం మత్స్యకారులందరి తరఫున కూడా వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. మరి ఇవాళ వచ్చిన తీర్పును మరి మేము టీఆర్ఎంఎస్ మత్స్యకారుల సంఘం తరఫున స్వాగతిస్తూ మరి కొన్ని ఏళ్లుగా ఇబ్బందులు పడుతున్నటువంటి మరి ప్రతి పేద మత్స్యకారుడు కూడా ఇవాళ చాలా సంతోషించే మరి విషయంగా ఇది మేము పరిగణిస్తూ మరి త్వరలోనే గౌరవ మరి హైకోర్టు నుంచి వెలువడిన సూచనలు తీర్పు ప్రకారం మరి ఈ బీసీ కార్యదర్శులు మరి కార్యదర్శి మరి మత్స్యశాఖ కార్యదర్శి ఆధ్వర్యంలో మరి తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం మత్స్యకారులుగా మరి మత్స్య వృత్తిలో ఉన్న కులాలను గుర్తిస్తూ మరి ఒక కమిటీ ఒక నివేదిక కూడా మరి ఇవ్వమని కోరినందువల్ల వల్ల మరి దీనికి హైకోర్టు కూడా మేము గౌరవ హైకోర్టు వారికి కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది స్వాగతించదగ్గ విషయం ఇది. ఎందుకంటే గత ఎన్ని కొన్ని ఏళ్లుగా చాలా సఫర్ అవుతూ మరి సొసైటీలో సభ్యత్వాలు రాక నూతన చెరువులు ఏర్పడక ఏర్పడక ముదిరాజులు మరి మూలిగే నక్క మీద తమ తాటిపండు పడ్డట్టుగా గతంలో అసెంబ్లీలో మరి గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో బెస్తలకే ప్రాధాన్యత మొదటి హక్కని చెప్పన్న దృష్ట్యా ఆ తర్వాత నుంచి రాష్ట్రంలో పెరిగిన దాడులైతేనేమి ముదిరాజు మత్స్యకారులు ఒక ద్వితీయ శ్రేణి పౌరులుగా మరి గుర్తిస్తూ ఇటు అధికారులు కూడా మరి సభ్యత్వాల విషయంలో అలసత్వం చూపిస్తూ నిర్లక్ష్యం కూడా చేయడం జరిగింది. దాని మీద ఇవాళ మేము తెలంగాణ రాష్ట్ర ముదిరాజు మత్స్యకారుల సంక్షేమ సంఘం తరఫున ఇటు తీర్పు ఈరోజు గౌరవ డిఎల్ పాండు గారి ఆధ్వర్యంలో వచ్చినందుకు కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ మరియు ఇప్పటిదాకా కూడా ఎన్నో కేసులు వారు వాదించి కూడా కీలకమైన మరి విజయాలు కూడా మరి సొంతం చేసుకోవడం జరిగింది. ముదిరాజు మత్స్యకారుల తరఫున మరి ఇప్పటికి కూడా మరి జాతి రుణ ఎల్లవేళ కూడా రుణపడి ఉంటుందని చెప్పని కూడా తెలియజేస్తూ, మరి త్వరలోనే ఈ కమిటీ మరి ఒక నివేదిక కూడా త్వరలో మరి హైకోర్టు కూడా సమర్పించినట్లయితే మరి వాళ్ళ రాష్ట్రంలో, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఇరవై తొమ్మిది కులాలు ఉన్న దాంట్లో నుంచి మరి అత్యధిక కులాలు మరి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోవడం జరిగి అక్కడ ఆ ఆ రాష్ట్రంలో ఉండటం, తెలంగాణ రాష్ట్రం ఇప్పుడు ఎన్ని అవుతున్నాయి, ముత్తరాజు, తెనుగు, బంటు, కోలి, ముదిరాజు, బంట్, మళ్ళా బెస్తా, బోయ, గూండ్ల, ఇట్లాంటి ఇవన్నీ గంగపుత్రులు ఇవన్నీ కూడా ఇప్పుడు పరిగణలోకి వస్తాయి. అందరికీ ఇచ్చినట్టుగా నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వచ్చిన తొంభై ఎనిమిది జీవో ప్రకారం ఏదైతే జీవో ప్రకారము మరి ముత్తరాజు, తెనుగు, బంటు అవి ఉన్నాయో వాటి అందరి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా అన్ని చెరువులు కూడా సభ్యత్వాలు మళ్ళీ ఇవ్వాలని చెప్పని కూడా కోరుతూ దీని మీద కృషి చేసిన పాండు సార్ గారికి ప్రత్యేకంగా మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై ముదిరాజ్, జై మత్స్యకారు.
గత ఇరవై తొమ్మిది సంవత్సరాల నుండి హైకోర్టులో, వివిధ సుప్రీంకోర్టులో వివిధ పక్షాల పక్షాన, ముదిరాజుల పక్షాన, ప్రత్యేకంగా మత్స్యకారుల పక్షాన వివిధ పోరాటాలు చేసి రెండు వందల అరవై ఎనిమిది జీవో గ్రామ పంచాయతీ చెరువుల్లో మత్స్యకారులకే సభ్యత్వ మత్స్యకారులకే గ్రామ పంచాయతీ చెరువులను మత్స్యశాఖ పరిధిలోకి తీసుకురావడానికి జీవో నెంబర్ నాలుగు ప్రకారము ముదిరాజ్ అనే వాళ్ళకు కూడా రెండు వేల ఇరవై రెండులో మత్స్యకారుల కింద ముదిరాజులను కూడా గుర్తిస్తూ, ఈరోజు ముదిరాజు బెస్త వర్గాల మధ్యన జరిగిన ఇరవై ఆరు పిటిషన్లలో తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తూ, ముఖ్య కార్యదర్శి బీసీ శాఖ, ముఖ్య కార్యదర్శి మత్స్యశాఖ నాలుగు నెలల లోపట కోఆర్డినేషన్ కమిటీని నియమిస్తూ, ఎక్స్పర్ట్ కమిటీ తీర్పుల ప్రకారము, జీవోల ప్రకారము, కోఆపరేటివ్ చట్టాల ప్రకారము న్యాయం చేసినందుకు గౌరవ ఉన్నస్థాన ఉన్నత న్యాయస్థానం తీర్పును స్వాగతిస్తూ, ముదిరాజులకు చాలా కాలం నుంచి సభ్యత్వాల్లో ఉన్న ఇబ్బందులను తొలగించడానికి ముఖ్య కార్యదర్శి మత్స్యశాఖ, ముఖ్య కార్యదర్శి బీసీ శాఖకు ఇచ్చిన ఆదేశాలను ముదిరాజు మహాసభ పక్షాన స్వాగతిస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు మత్స్యకారులకు, అదేవిధంగా వివిధ కుల సంఘాల్లో వివిధ ముదిరాజ్ సంఘాలకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.